Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మీకైతే ఇవాళ ఒక మంచి 200 గజాల ప్లాట్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ 33 ఫీట్ల రోడ్డుకి DTCP లేఅవుట్లు అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా చాలా పెద్ద వెంచర్ అనమాట. 114 ఎకరాల DTCP approved venture. ఈ వెంచర్ వచ్చేసి మనకు జడ్చర్లకు దగ్గరలో పోలేపల్లి సెజ్కి పక్కనే ఉంటుంది. ఇక్కడ పోలేపల్లి సెజ్లో ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి మనకు ప్రెజెంట్లీ రన్నింగ్ అవుతున్నటివి. అలానే ఇక్కడ నుంచి చూసుకుంటే 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. అటు 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల, ఇటు 20 కిలోమీటర్లు వెళ్తే షాద్ నగర్, తర్వాత ఒక 50 కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తాయి అనమాట. సో ఎవరైతే బెంగళూరు హైవేకి ఇన్వెస్ట్మెంట్ చేయాలని చూస్తున్నారో వాళ్ళకి ఈ SEZ పక్కన అద్భుతమైన ప్లాట్ అనమాట ఇది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఏదైతే మనకు మ్యాన్ హోల్ కనబడుతుందో డ్రైనేజ్ లైను, ఇక్కడ నుంచి అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది, అక్కడ ఒక స్టోను, అక్కడ ఒక స్టోన్ పడిపోయింది. సో ఫ్రెండ్స్, ఇది 36-50 సైజులో ఇక్కడ మొత్తం కూడా 33 ఫీట్ల రోడ్డు మీరు అబ్జర్వ్ చేయండి. ఆడ వెహికల్స్ కూడా వెళ్ళేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సెజ్ వెహికల్స్ క్లియర్ గా సెజ్ రోడ్ అనమాట అది. సో ఈ కన్స్ట్రక్షన్లు కూడా అవుతున్నాయి, మొత్తం విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది పక్క పక్కల. సో చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చేసింది. ప్రైస్ కూడా మనకి ఇది చాలా తక్కువ బడ్జెట్ లో, జస్ట్ మనకేంటంటే 4,500కే వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, 200 గజాలు అనమాట. మనకు 4,500కే వస్తుంది ప్లాటు. సో ఫ్రెండ్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.